హాయ్ అండి, ఈరోజు పార్నకోడి మాంసంతో నాటుకోడి కూర టేస్ట్ వచ్చేలా వండి చూపిస్తానండి. నేను ఒక కేజీ పార్న మాంసం తీసుకున్నానండి. నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసి చూసారా, చిన్న చిన్ని గుడ్లు వచ్చినాయండి. పక్కకు పెట్టేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక కప్పు పెరుగు వేసానండి. ఈ మిశ్రమం అంతా కూడా మాంసానికి బాగా పట్టించేయాలండి. ఉప్పు కారం ఒక అన్ అవర్ పక్కన పెట్టి నానబెట్టాలండి. మూత పెట్టి స్టవ్ మీద పాను పెట్టి రెండు స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు కొబ్బరి ముక్కలండి, వెండి కొబ్బరి ముక్కలు, ఎల్లాచి, మొగ్గ, చెక్క, ఒక స్పూన్ తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అండి. నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసానండి. చూసారు కదా, ఇలా పౌడర్గా మిక్సీ పట్టి పక్కన పెట్టానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసానండి. కొద్దిగా కరివేపాకు, కొంచెం పుదీనా వేసి చిటపట్లాడనిచ్చి నేను మూడు ఉల్లిపాయలు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశాను. నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా చీల్చాను. వేసేసి ఇవి బాగా పచ్చివాసన పోయేలాగా మగ్గించాలి. ఉల్లి ముక్కలైతే సగం మగ్గిపోయాయి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం మాంసంలో ఒక స్పూన్ వేసాను, సరిపోతుందండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించాలి. పసుపు వేస్తున్నానండి. నేను మ్యాగ్నెట్లో పసుపు మర్చిపోయాను, అందుకే కొంచెం పసుపు ఎక్కువే వేస్తున్నాను. పసుపు కూడా ఉల్లి ముక్కలకి బాగా పట్టించాలి ఒకసారి కలిపి. రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నాను. రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఒక స్పూను మాంసంలో వేసాం కాబట్టి సరిపోతుందండి, లేకపోతే మరీ ఎక్కువ ఘాటైపోతుంది. ఇదంతా కూడా ఉల్లి ముక్కలకి ఉప్పు కారం పట్టించి మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టిన మాంసాన్ని వేసేస్తున్నాను. చూడండి, మాంసాన్ని అయితే వేసేసాను. బాగా ఇదంతా కూడా కలిపేయాలి. ఉప్పు కారం ఉల్లి ముక్కలన్నీ కూడా మాంసానికి పట్టించి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు నీళ్లు పోసేస్తున్నానండి. సరిపడగా నీళ్లు పోసి పాను మూత అయితే పెట్టేస్తున్నానండి నేను. చూసారు కదా, ఇప్పుడు మూత పెడతాను. ఒక ఐదు విజిల్స్ వేయింతానండి ఇలా మూత పెట్టి.
విజిల్స్ అయితే వేయించేసానండి. ఒక ఐదు విజిల్స్ వేయించానండి, ఎక్కువైతే వేయించలేదు, ఒక ఐదు సరిపోతాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి కూరని. చూసారా, ఇలా బాగా కలిపి మనం మిక్సీ చేసి పక్కన పెట్టాం కదండి మసాలా పొడి, మసాలా పొడి వేసేస్తున్నాను. మసాలా పొడి కూరంతా పట్టేలాగా ఒకసారి బాగా కలిపేయాలి. మనం గుడ్లను పక్కన పెట్టాం కదండి, ఆ గుడ్లని పక్కనే వదిలేస్తున్నానండి కూరలో. ఒకసారి కొంచెం కదిపి మూత పెడుతున్నానండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనకి మూడొంతులు కుక్ అయిపోయింది. చూసారా, ఉన్న పది నిమిషాల్లో గ్రేవీ అయితే ఎలా దగ్గరికి వచ్చేసిందో చూడడానికి మనకి ఇలా ఉంటుందండి. ఎందుకంటే కోడి మాంసంలో ఆయిల్ ఎక్కువ వస్తుంది. ఇది అందులోకి పెద్ద కోడి అండి, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ వచ్చింది, అందుకే మీకు నీళ్ళ అంతుంది. కూర అయితే అయిపోయిందండి రెడీ. ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారా, వేడి వేడి కోడికూర అయితే రెడీ అయిపోయిందండి. నేను బిర్యానీ చేశాను. పార్న మాంసం కోడికూర టేస్ట్తో వండాను కదండి, బిర్యానీలో వేసుకుని నేనైతే టేస్ట్ చూసేస్తున్నానండి ఎలా ఉందో. చాలా బాగుందండి చూడడానికి, తింటే ఇంకా బాగుంటుంది. మాంసం అయితే చాలా మెత్తగా కుక్ అయిందండి. ఎందుకంటే మనం ఒక ఐదు విజిల్స్ వేయించాము, అలాగే ఒక పది నిమిషాలు బయటను కూడా కుక్ చేసాం కదండి మూత పెట్టి. మెత్తగా అయితే అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉందండి. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.